సో నైస్ అండి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం అన్నది. ఎందుకంటే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం అంటే దాదాపుగా Chandramohan గారిని ఇంటర్వ్యూ చేసినట్టే.
అయ్యయ్యో, ఆయన ఎక్కడ, నేను
మాట వరుసగా అంటున్నా, ఎందుకంటే ఏదో అంటారు కదా,
ఇంగు కట్టిన గుడ్డ,
బెటర్ హాఫ్ అంటారుగా. So will know better things about Chandramohan garu through you and better things from you, best things from you. మనం ఇందాక చాలా విషయాలు మామూలుగా మాట్లాడుకున్నాం, కానీ మీరు Chandramohan గారిని పెళ్లి చేసుకోకముందు ఉన్న పరిస్థితులలో Chandramohan గారితో మీకు సంబంధం కుదరడానికి ఏ విధంగా జరిగిందండి అది?
అంటే యాక్చువల్గా పెళ్ళి కుదిరిన తర్వాత, సంబంధం కుదిరిన తర్వాత తెలిసింది ఏంటంటే వీళ్ళు మాకు దూర బంధువులని.
దూర బంధువులు.
కానీ మామూలుగా ఎలా జరిగిందంటే, మా లత గారు తెలుసు కదా, మా మేనత్త.
అవునండి.
కళాప్రపూర్ణ తెన్నేటి హేమలత గారు.
తెన్నేటి హేమలత గారు.
ఆవిడను Chandramohan గారి సిస్టరు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, కళ్యాణి, యమునా కళ్యాణి గారు.
ఓకే.
సో అప్పుడు Chandramohan గారికి వాళ్ళు సంబంధాలు చూస్తూ అలా వాళ్ళ అమ్మగారు వాళ్ళందరూ చూస్తున్నారని తెలిసినప్పుడు, అంటే సినిమా వాడిని చేసుకోవడం ఆ కాలంలో అవన్నీ కొంచెం
చాలా పెద్ద అభ్యంతరం కదా
అదనమాట. ఎవరైనా భయం అందరికీ పిల్లనిద్దామంటే. అందుకని మంచి వాళ్ళ సంబంధాలు వస్తున్నాయి, కానీ ఆయనకి ఇది వాళ్ళు ఈ సినిమా వాడు అన్నది ఒకటి ట్యాగ్ కొంచెం కష్టంగా ఉండేది. సో అలాంటి టైంలో ఇలా వెతుకుతున్నాం. పైగా అతని మనస్తత్వం అర్థమయ్యి సినిమా ఇండస్ట్రీ గురించి కొంచెం తెలిసి ఇన్స్ అండ్ అవుట్స్ అన్ని తెలిసిన అమ్మాయి అయితే బాగుంటుందని వాళ్ళకు ఉద్దేశం. సో మా హేమత ఏం చెప్పారంటే, అసలు మా అమ్మాయి పుట్టి పెరిగింది, అందులోనే పెరిగింది. ఎందుకంటే డాక్టర్ గాలి బాలచంద్రరావు గారు మా నాన్నగారు.
అవును.
ఆయనకేమో మొత్తం పేషెంట్లు అందరూ సినిమా వాళ్ళే.
సినిమా వాళ్ళే.
నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి, గుమ్మడి గారి దగ్గర నుంచి, అందరూ, జమున గారు, వీళ్ళందరూ చాలా near and dear to him.
Okay.
So అంటే ఒట్టి ఆయన పేషెంట్స్ అని చెప్పడం కాదు, ఆయనకు ఆత్మీయులు వీళ్ళంతా. It was an friendly basis అనమాట. సో మాకంతా ఎప్పుడు ఇంటి చుట్టూ, ఇంటి నిండా జర్నలిస్టులు, తర్వాత ఎడిటర్లు, సినిమా వాళ్ళు. సూర్యకాంతం గారు రెగ్యులర్గా ఆవిడ ఏమాత్రం తీరుబడి ఉన్నా వస్తూ ఉండేవారు. అలా చాలా దగ్గర వాళ్ళు అనమాట వీళ్ళందరూ. అందుకని మాకు it is not a big industry ఏదో ఇది ఎలా ఎలా అనుకునేంత. పైగా మా ఇంట్లో మా నాన్నగారు మధుర కళానికేతనని స్టేజ్ కట్టారు అద్దె ఇంట్లో. నేను కళా పోషణ. దాంతో ఆయన ఆర్టిస్టులు మొత్తం, సాక్షి రంగారావు గారు, పొట్టి ప్రసాద్ గారు, తర్వాత రజనీకాంత్ గారు మా స్టేజ్ మీద రిహార్సల్స్కి వచ్చేవారు ఆ కాలంలో, అప్పట్లో.
సూపర్ స్టార్ రజనీకాంత్.
అంటే అప్పుడు వాళ్ళు ఏదో డ్రామా, బాలచంద్ర గారి డ్రామాలు ఏవో అనుకుంటాను, నాకు గుర్తులేదు, దానికి వచ్చేవారు. అలాగే శరత్ బాబు గారు, రమాప్రభ గారు, వీళ్ళిద్దరికి పరిచయం ఎక్కువ పెరిగింది కూడా అక్కడే యాక్చువల్లీ.
అక్కడేనా? ఆహా.
అలా అన్నమాట. అంటే చాలామంది. తర్వాత భాగ్యరాజా గారు, ఆయన ఫస్ట్ వైఫ్ ఉండేవారు. వాళ్ళంతా అక్కడికి రిహార్సల్స్కి వచ్చేవాళ్ళు. సో ఈ రకంగా తర్వాత అందరూ మా స్టేజ్ మీద మంగళంపల్లి బాలమురళి గారు కచేరీ చేశారు, బాలు గారు కచేరీ చేశారు అప్పట్లో గ్రోయింగ్ స్టేజెస్లో అనమాట.
కచేరీలు, గ్రోయింగ్ స్టేజ్.
బేబీ గాయత్రి, 8 ఏళ్ళ పాప, తను ఫస్ట్ ఇప్పుడు
ఇది మన వసుద్దమ్మ గారి అమ్మాయి వీణ.
ఆ పాప ఫస్ట్ కచేరీ, అంటే ఫస్ట్ కచేరీ కాదేమో, మన 8 ఏళ్ల పాప మా స్టేజ్ మీద కచేరీ చేసిన. అలాంటి ఒక కళాకారులు ఉండే ఒక వాతావరణం, అందులో డ్రామాలు.
ఒక వాతావరణం.
తర్వాత మన సాక్షి రంగారావు గారు వీళ్ళందరూను, తర్వాత కె వెంకటేశ్వరరావు గారు, తర్వాత గొల్లపూడి మారుతీరావు గారి కళ్ళు డ్రామా, ఇవన్నీ ఆ స్టేజ్ మీద వస్తుండేవి.
రంగారావు, వైజాగ్ కే వెంకటేశ్వర కళ్ళు. ఓ
ఎందుకంటే అసలు ఆయన పెట్టింది ఇది అమెచ్యూర్ ఆర్టిస్టులకే ఎక్స్పోజర్ లేదని. అమెచ్యూర్ ఆర్టిస్టులు ఇప్పుడు అయితే మనకి టీవీలు, తర్వాత ఈ యూట్యూబ్లు వచ్చేసాయి, అప్పుడు ఏముండేవి కావు.
చాలా వచ్చేసాయండి ఇప్పుడు. ఏం లేవు,
సో ఒక మంచి కుర్రాడు ఒక కళాకారుడు అవడానికి అవుతాడన్న గ్యారంటీ, ఇతను ఏదో చేయగలడు అన్నది చూపించాలంటే ఏమి ఉండేది కాదు. ఆ టైంలో ఈయన ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు వాళ్ళకి.
ప్లాట్ఫామ్ లేదు.
సో వీళ్ళు నటిస్తుంటే మామూలుగా అయితే ఎవరు పిలిస్తే ఎవరు వస్తారండి?
అవును.
ఇప్పుడు ఏదో డ్రామా వేస్తున్నాం అంటే ఎవరు రారు న్యాచురల్గా.
ఎవరు?
కానీ బాలసుందరరావు గారి కోసం ఫస్ట్ రోల్ ఎవరు ఉండేవాళ్ళు అంటే కొడవటిగంటి కుటుంబరావు గారు, వరూధిని గారు, తర్వాత ఏమో అదే మన కొమ్మూరి సాంబశివరావు గారు, ఆ తర్వాత జమున గారు, బిఎన్ రెడ్డి గారు,
అబ్బో. బిఎన్ రెడ్డి గారు.
చాలామంది డైరెక్టర్లు అలా వీళ్ళంతా వచ్చి కూర్చునేవాళ్ళు.
ఓకే.
అందరూ కూర్చుని ఒక్కసారి ఇంకా స్టేజ్లో ఫ్యాన్స్ కూడా పెట్టినప్పుడు విసునకర్రలు విసురుకుంటూ కూర్చునేవాళ్ళు అనమాట. సో వీళ్ళ ముందు ప్రదర్శించడం అనేది వాళ్ళకి చాలా గొప్ప విషయం కదా పాప అమెచ్యూర్ కళాకారులకి.
అవును.
సో అది అలా క్రియేట్ చేశారు ఆయన ప్లాట్ఫామ్ని. సో ఆ ప్లాట్ఫామ్ వల్ల చాలామంది ఇంకా దాన్ని రిహార్సల్స్కి ఉపయోగించుకుని స్టేజ్ని అలా దానికోసం అందరు రావడం అలా జరిగేదనమాట. అందుకనే ఈ సినిమా వాతావరణం అనేది నాకేమి, నేను అందులోనే గ్రో అయ్యా కాబట్టి కొత్త కాదు. అది మా హేమతయ్య ఆవిడకి చెప్పిందనమాట, మీరు ఈ సినిమా వాడని భయపడుతున్నారు అందరూ అని అంటుంటే, ఆ అమ్మాయికి ఏం కొత్త కాదు, చాలామంది వాళ్ళ ఇంటికి వస్తూ పోతూ ఉంటారు ఆర్టిస్టులు అంతా మా అన్నయ్య కోసం, అందుకని అలా ఎవరైనా తెలిసిన అమ్మాయి అయితే మీకు ఎక్స్పోజర్ ఉంటుంది కదా, దాని గురించి తెలుస్తుంది, వేస్తుంది అని చెప్పి ఆవిడ చెప్పారు.
కొత్త. అంటే అడ్జస్ట్మెంట్ ఈజీ అవుతుందండి.
సో అలా అలా వచ్చిందనమాట సంబంధం. సో మా హేమతయ్య ప్రోద్బలం. తర్వాత Chandramohan గారికి చెప్తే సినిమా అదేదో ఆయనకి ఆ టైంలో ఏమైందంటే ఒక రకంగా నా జాతకం తీసుకెళ్ళి ఎవరో మ్యాచెస్ కోసం చూస్తున్నారు. నాకు అప్పుడే డిగ్రీ అయింది. ఆ చూస్తుంటే ఆయనకు లైబ్రరీ ఉండేది Chandramohan గారికి, ఉదయ భాస్కర్ అని ఆయన ఈయన ఫ్రెండ్ అనమాట. వాళ్ళు ఏదో ఉదయ భాస్కర్ లైబ్రరీ అని ఒకటి పెట్టారు. అది అందరి ఇళ్ళకి వెళ్ళి పుస్తకాలు ఇస్తూ ఉండేవాళ్ళు, మళ్ళీ తీసుకెళ్ళిపోయేవాళ్ళు 1 వీక్ తర్వాత చదివిన తర్వాత, అట్లా అనమాట. అంటే మొబైల్ లైబ్రరీ.
మొబైల్.
అప్పుడు బోల్డన్ని పుస్తకాలు అవి ఉండేవి. ఈయన ఇంట్లోనే ఉండేది అది. ఉంటే అతను నా దగ్గరికి వచ్చి నేను పుస్తకాలు తీసి చదువుతుండేదాన్ని తీసుకునే అతని దగ్గర. అంటే ఆ అబ్బాయి ఆ లైబ్రరీ అక్కడికి ఎవరో మాకు తెలిసిన వాళ్ళు వెళ్ళారు నా జాతకం పట్టుకుని. వెళ్ళేటప్పటికి ఎవరిదండి అంటే ఇలా బాలచంద్రరావు గారి అమ్మాయిదండి, చాలా మంచి జాతకం ఏదో వాళ్ళు చెప్తారు కదా పెళ్ళయ్యే ముందు అన్నీ మనకి చాలా, మాకు తమిళ్లో ఒక సామెత ఉండేది ఏమిటంటే 36 పొర్తం చూడాలి పెళ్ళిలో అని.
అవునండి.
36 పొర్తంలో సాధారణంగా ఏంటి 18 చాలా అద్భుతం అని చెప్తారు పెళ్ళయ్యే ముందు. సరే పెళ్ళైపోతుంది. ఆ తర్వాత ఏదైనా చిన్న చిన్న పొరపచ్చలు వస్తే ఏమిటండి అంటే 18 బాగాలేవు కదండి మీరు చూసుకోలేదు అంటారు.
18 బాగున్నాయి కానీ 18 బాగాలేవు
అంతే కదా మరి. అలాగా ఇప్పుడు పెళ్ళై కాకముందు అందరూ చాలా అద్భుతమైన జాతకం, మేము చేసుకోబోయే అమ్మాయిది చాలా అద్భుతం అని చెప్పుకుంటారు ఎవరైనా కూడా. అలాగేదో ఈయనకి చెప్పారు. సో ఆల్రెడీ తనకి ఈ విషయం ఇన్ఫర్మేషన్ వచ్చి ఏమై జాతకం కూడా బాగుంది అనగానే కొంచెం ఆయన కూడా ఓకే.
మొగ్గు చూపించారు.
అది కాకుండా ఆయనకి ఏంటంటే ఎవరైనా సరే చిన్న కుటుంబం చాలా ఇష్టం ఆయనకి. నేను ఒక్కదే అమ్మాయిని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.